కొడుకులు చూడాలి అందుకక్క లేకుండా బాగు పెట్టిస్తున్నారు అది సంతోషం ఎవరు పెట్టుగురు లేక నాకు క్యారేజ్ రాసారండి రాసే రెండు సంవత్సరాలు పెట్టాం బాగున్నాయండి ఊర్లో బుధవారం గుడ్డు చేప ఆదివారం కోడిమాసం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలోని బీరవాసరం గ్రామానికి చెందిన రైతు తులసి రాంబాబు ఇలాంటి వారికి ఇంటికే క్యారియర్ ఉచితంగా పంపిస్తున్నారు వండుకు నోపు లేని వాళ్ళకి తప్ప పేదలు అని కానీ లేకపోతే కులం చూడడం వయసు చూడడం ఆశ్చ చూడడం వండుకు నోపు లేకపోతే చుట్టుపక్కల పద్దెనిమిది గ్రామాలకి పంపిస్తున్నాం మనం స్టిల్ ఈ రోజు నూట అరవై క్యారేజీల వరకు వెళ్తున్నాయి నేను ఒక కూర సాంబారు రెండు కప్పుల రైస్ పచ్చడి ఇది ఆదివారం బుధవారం చేప లేదా రొయ్యల పులుసు లేదంటే గుడ్డు ఉంటుంది ఉదయం తొమ్మిదిన్నర కల్లా వంట పూర్తి చేసుకుని ఆటోలో తమ సిబ్బంది మధ్యాహ్నం పన్నెండున్నర గంటల కల్లా క్యారేజీల పంపిణీ పూర్తి చేస్తారు అని రాంబాబు వివరించారు రెండు రోజులు నాన్ వెజ్ పెడతాం ఐదు రోజులు వెజిటేరియన్ పెడతాం నాన్ వెజ్లో చేప కానీ చికెన్ కానీ ఎగ్ కానీ మన చెరువుల్లో ఉన్న రొయ్యలు కానీ నాన్ వెజ్ పెడతాం వెజిటేరియన్ వచ్చేటికి వారానికి రెండు రోజులు పప్పు కూర ఉంటుంది వారానికి రెండు మూడు రోజులు కాయగూరలు ఉంటుంది ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది వంట సాయంత్రం మధ్యాహ్నం తొమ్మిది తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతుంది ప్యాకింగ్ మధ్యాహ్నం పన్నెండున్నరకి రావడం జరుగుతుంది వీరవాసరం చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది గ్రామాల్లోని తమ పిల్లల నిరాదరణకు గురైన వృద్ధులకు డబ్బుండి కూడా వండుకునే శక్తి లేని వారికి ఉచితంగా ఆహారం అందిస్తాము అని రాంబాబు చెప్పారు చాలా బాగా మా బతికేనండి ఒక రోడ్డు ఉన్నాడు ఒక రోడ్డు దూరంగా ఉంటున్నా ఇంటికాడ ఎవరు అది రెండు పూటలు చేసుకోండి ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ క్యారేజ్ లోనే భోజనం పంపిస్తామని రాంబాబు తెలిపారు మనం క్యారేజీ రెండు క్యారేజీలు కొంటాం ఒక మనిషికి ఒక క్యారేజీ ఖాళీ క్యారేజ్ తీసుకుని ఫుల్ క్యారేజ్ ఇస్తాం అంటే ప్లాస్టిక్ రహితగా ప్లాస్టిక్ ఏం వాడకుండా పెట్టాలని ఆలోచన మనం పెట్టి ఫుడ్ వాళ్ళకి ఎక్స్ట్రా మనకి అలా ఎనర్జీ ఇవ్వాలి తప్ప మనం చేసేది మనకి వాళ్ళకి హెల్త్ పర్గం పబ్లం రాకూడదని అరుగుదల కట్టుగా ఉండి ఫుడ్డే తయారీ చేస్తాం తన సొంత డబ్బులతోనే ఇలా చేస్తున్నాను అని ఆయన వివరించారు మనకున్న దాంట్లో దాంట్లో చేయాలన్న మీద తప్ప మనకు డొనేషన్ తీసుకుంటే ఇది బిజినెస్ అవుతుంది డొనేషన్ తీసుకునే చేస్తే నేను ఖర్చు పెట్టి దానికంటే డబ్బులు వస్తుంది నాకు డొనేషన్లు తీసుకుంటే అలా ఇస్తానని ఆఫర్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కానీ ఎప్పుడు కూడా మనం డొనేషన్ జోలికి వెళ్ళలేదు తీసుకో తీసుకోకుండా చేయాలని ఆలోచన ఎక్స్ట్రా గ్రామాల్లో పెంచి ఆలోచన అయితే లేదు ఇచ్చేతంటే చుట్టుపక్కల గ్రామాలకి మనం మన నా చుట్టుపక్కల గ్రామాలకి నేను సర్వీస్ చేయగలను తప్ప ఉన్న దూరాల వరకు మనం చేయలేము అది ఆ బాధ్యత కూడా మనం నెరవేర్చలేము మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం మనం చేయాలంటే మన స్తోమత కూడా సరిపోవాలి కాబట్టి అమ్మా నాన్నలను సరిగ్గా చూడకపోతే రాంబాబు నుంచి క్యారియర్ వస్తుంది అని అప్పుడు సమాజంలో తమకు చెడ్డ పేరు వస్తుంది అనే భయంతో ఆయా గ్రామాల్లో చాలా మంది పిల్లలు తమ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నారు అని రాంబాబు అంటున్నారు జనరల్ గా ఏంటంటే మనం పంపి ఏరియాలో తల్లిదండ్రులు చూడాలనే కొద్దిగా పరపుతుండి కొద్ది అతను కొంచెం సంఘంలో కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తులు అయితే అలా తల్లిదండ్రులు చూడకపోతే రాంబాబు క్యారేజీకి పంపితే ఆ పలుకుబడికి ఈ మేజీకి దెబ్బతింటుందని ఆ భయం మీద ఎక్కువ తల్లిదండ్రులు బాగా చూస్తున్నారు దీని దీన్ని కాన్సెప్ట్ ఒకటే అండి దీ సర్వీస్ కానీ సేవ కానీ కా అనకూడదని నా నా ఆలోచన బావిస్తుందని చెప్పాలి